Hi friends, welcome back to our channel P S R. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం కర్నూలు మార్కెట్లో ఉల్లిపాయ ధరలు ఎంత పడుతున్నాయి, స్టాక్ ఎంత వచ్చింది, దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు డేటు ఇరవై తొమ్మిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇక్కడ ముందుగా కర్నూలు మార్కెట్కి ఈరోజు రెండు వందల ముప్పై ఎనిమిది క్వింటాలు అయితే రావడం జరిగింది stock, two hundred thirty eight quintals. అలాగే కనిష్ట ధర ఒక కింటా రెండు వందల పంతొమ్మిది రూపాయలుగా కొనుగోలు చేశారు, టూ హండ్రెడ్ నైన్టీన్ రూపీసు. అలాగే మధ్యస్థ ధర పన్నెండు వందల ఎనభై ఆరు రూపాయలకైతే కొనుగోలు చేశారు, ట్వెల్వ్ హండ్రెడ్ ఎయిటీ సిక్స్ రూపీస్కి అయితే కొనుగోలు చేశారు. తర్వాత వచ్చేసి గరిష్ట ధర పదహారు వందల పదిహేడు రూపాయలకైతే కొనుగోలు జరుగుతున్నాయి, సిక్స్టీన్ హండ్రెడ్ సెవెంటీన్ రూపీస్కి అయితే కొనుగోలు చేశారు. మన శనివారం మార్కెట్ మీద పోల్చుకుంటే ఒక డెబ్బై రూపాయలు అయితే మార్కెట్ అనేది డౌన్ అయింది. ఎక్కువగా క్వాలిటీ ఉంటే, లావు సైజు ఉంటే వెయ్యి రూపాయల పైన కొనుగోలు చేస్తున్న ఒక కింటా ఉల్లిపాయలు కర్నూలు.